నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదిహేనో డివిజన్ బాలాజీనగర్ మసీద్ సెంటర్ వద్ద టీడీపీ సీనియర్ మహిళా నేత షమీం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ, బహుమతుల అందజేత కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి పొంగూరు నారాయణ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్న టీడీపీ సీనియర్ మహిళా నేత షమీంను అభినందించారు. కులమతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించుకుంటున్న స్థానికులను కొనియాడారు. అన్ని పండుగలను ఇలాగే ఐకమత్యంగా చేసుకోవాలని సూచించారు. రైతులకు ముఖ్యమైన పండుగ కనుమ అన్నారు. రైతుల ఇంట కాంతులను నింపే పండుగ కనుమ అని చెప్పారు. అనంతరం రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాలపాక అనురాధ, మాజీ కార్పొరేటర్ ఆనం రంగమయూర్ రెడ్డి, డివిజన్ టీడీపీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పదిహేనో డివిజన్ అధ్యక్షుడు కేపీ చౌదరి, ఇన్ఛార్జి కమ్మ కళ్యాణి, మాజీ corporator Anchuru Srinivasulu, Janaki, unit incharge Basheer, T D P ముఖ్యనేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనుమ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మనకు తెలుగు ప్రజలకి మరియు పక్కనున్న తమిళ రాష్ట్రం ప్రజలకి ప్రత్యేకంగా ఈ యొక్క భోగి, సంక్రాంతి, కనుమ చాలా విశిష్టమైన పండుగలు. ఎందుకంటే రైతులు పంట కోసేసిన తర్వాత ఆనందంతో చేసుకునే ఫంక్షన్స్ ఇవి. ఇందులో ప్రత్యేకంగా ఇవాళ కనుమ అంటే ఈ యొక్క రైతులకి పంటలు పండించడంలో ఎక్కువ పాత్ర ఈ యొక్క పశువులు అవన్నీ ఉపయోగపడతాయి కాబట్టి, అంటే ఎక్కువ పాత్ర ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు పశువుల పండుగ కూడా దీన్ని ట్రీట్ చేసి ఎంతో ఆనందంగా ఈరోజు రైతులు చేస్తారు. ఈ సందర్భంగా ఈరోజు నెల్లూరు టౌన్లో, అంటే టౌన్లలో అలాంటివి చేయటం తక్కువగా ఉంటాయి. అయితే ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీ పెట్టి, షమీం ముగ్గుల పోటీ పెట్టి కుల మతాలకు అతీతంగా అన్ని కుల వాళ్ళ పార్టీ కులాల వాళ్ళ పార్టీ దీంట్లో పోటీ చేసేటట్టుగా వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు మందికి వాళ్ళ నలభై నలభై మందికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఆమెను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. నిజంగా నేను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తుందంట, మధ్యలో ఎటువంటి బ్రేక్ లేకుండా. ఖచ్చితంగా మనం అందరం షమీంని ప్రత్యేకంగా అభినందించాలి. మరొకసారి కనుమ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.